సార్, సూర్యాపేట పరువు హత్య కేసులో ఆరుగురిని నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే భార్గవి మీడియాతో మాట్లాడుతూ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ నాన్న సైదులు కలిసి ఈ హత్యకి ప్లాన్ చేశారు అనేది ఆ అమ్మాయి చెప్తూ కొన్ని సంచలనమైన విషయాలు కూడా ఆ అమ్మాయి ప్రస్తావించింది సార్. ఆ అమ్మాయి ఏం మాట్లాడింది చెప్పండి సార్.
యా, మన సూర్యాపేట పరువు హత్య అతిపెద్ద పాపులారిటీ క్రియేట్ చేసింది. సో అది ఎంత సంచలనమైందో మనకు తెలుసు.
అవును సార్.
ఎందుకంటే మామూలుగా మనకి జనరల్గా ఏం జరుగుతుంటుందంటే అగ్రకులం వాళ్ళని వాళ్ళ అబ్బాయిల్ని ఒక దళితులు కానీ లేకపోతే బీసీలు కానీ పెళ్లి చేసుకున్నప్పుడు ఇలాంటి దాడులు జరుగుతుంటాయి. కానీ గత కొంతకాలంగా బీసీలే దళితుల మీద చేసే దాడులు అనేవి బాగా పెరిగినట్టుగా మనకు డేటా చెప్తుంది. సో ఏదేమైనా నేను 2-3 సార్లు చెప్పాను, ఇలాంటి పరువు హత్యల్లో పరువు అనేది ప్రధానంగా దళితుల అబ్బాయిలకు సంబంధించి అప్పర్ కాస్ట్ కావచ్చు, బీసీల అమ్మాయిలకు సంబంధించి. అంటే ఇక్కడ కులము, జెండర్, పరువు అనేది అమ్మాయిల్లోనే ఉంటుంది. అదే ఈ అమ్మాయి భార్గవాళ్ళ అన్న నవీన్ కానీ అక్కడ దళితుల్లో ఆ మాల అబ్బాయి వాళ్ళ చెల్లె కృష్ణ ఉన్నాడు కదా చనిపోయిన వ్యక్తి, వాళ్ళ చెల్లెళ్ళు కానీ ఇదే పెళ్లి చేసుకుని ఉంటే వేరే రకంగా ఉండేది వ్యవహారం.
అవును సార్.
సో కానీ తన అమ్మాయిని చేసుకోవడం వల్ల ఇదైంది. సో దీంట్లో ఇప్పుడు కొత్త విషయాలు మనకి బయటకు వచ్చింది ఏంటంటే, మొన్నటి వరకు నానమ్మ పేరు బయటకు వచ్చింది, నానమ్మ బుచ్చమ్మ, ఆమె గురించి మనకి పోలీసులు చెప్పారు.
అవును సార్.
ఇప్పుడు భార్గవి గౌడ, అమ్మాయి గౌడ కులం. సో భార్గవి చెప్పింది. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే ప్రధానంగా ఈ హత్యకు ఇద్దరే కారణం అనేది చెప్తుంది. ఒకరు నానమ్మ, నానమ్మ బుచ్చమ్మ భయంకరమైన కులపుచ్చామెకి. ఆమె నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నన్ను కూడా చాలా తీవ్రంగా కొట్టింది, మా ఇంట్లో విపరీతంగా రెచ్చగొడుతుంది, వాళ్ళిద్దరిని చంపేయండి, కనీసం వాడిని చంపేయండి అని ఆమె రెచ్చగొడుతుంది. నా మనవరాల్ని వాడు మాయమాటలు చెప్పి లొంగ తీసుకొని పెళ్లి చేసుకున్నాడు. ఒక దళితుడి ఇంట్లో నా మనవరాలు వెళ్ళి కాపురం చేస్తుందా అని ఆమె రెచ్చగొట్టి రెచ్చగొట్టి చేసింది. చివరికి డెడ్ బాడీని కూడా ఆమె దగ్గరికి తీసుకెళ్లారు చూపించడానికి. ఆమె అతని మర్మాంగ వాళ్ళ మీదంతా కూడా కాళ్ళు తీసి తొక్కి, దీనికోసమే కదరా నువ్వు నా మనవరాల్ని చేశావని చనిపోయిన వ్యక్తిని అంత ఘోరంగా చేసింది అనేది భార్గవి చెప్తుంది. ఆ మర్మాంగ వాళ్ళంతా నలిగిపోయిట్టుగా ఆమె కాళ్ళతో తొక్కి గట్టి గట్టిగా అరిసి ఒక ఉన్మాదిలాగా ప్రవర్తించింది నానమ్మ. ఆమెకి అయి విపరీతమైన కులపిచ్చి ఆమె వల్లనే ఈ హత్య జరిగిందని చెప్తుంది. రెండవది వాళ్ళ నాన్న సైదులు మొత్తం స్కెచ్ అంతా గీసింది, దీని ప్లానింగ్ అంతా ఇచ్చింది, ఈ మొత్తం టీంని గైడ్ చేసిందంతా కూడా సైదులే అని చెప్తున్నారు. వాళ్ళ అన్న నిజానికి ఒక ఫ్రెండ్ కదా, కొట్టి వదిలేద్దాం అన్న ఉద్దేశంతో ఉన్నాడు. కానీ వాళ్ళ నాన్న సైదులు దీన్ని సీరియస్గా తీసుకున్నాడు. నాన్న నానమ్మ ఇద్దరు కలిసి కొడుకు తల్లి, తల్లి కొడుకులు దీన్ని సీరియస్గా తీసుకొని పిల్లల్ని రెచ్చగొట్టారు. నవీన్ని వాళ్ళ తమ్ముడు వంశీని రెచ్చగొట్టారు. దాని తర్వాత బైరు మహేష్ అనే ఒక అబ్బాయి, వాళ్ళ ఫ్రెండ్ అబ్బాయి పేరు రాజశేఖర్ ఏదో ఉంది, వాళ్ళ ఫ్రెండ్ నల్గొండ అబ్బాయి, మొత్తం వీళ్ళు 6 మంది ప్లానింగ్ అనమాట. సో అలాగా వీళ్ళు తీసుకెళ్ళి ఆ శవాన్ని కూడా అతను బతుకున్నప్పుడు కూడా పట్టుకొని వెళ్ళారు. 5 గంటలకు వెళ్ళాడు ఇతను. మహేష్ పిలిస్తే ఒక పంచాయతీ ఉంది అని చెప్తే అప్పటి నుంచి అతన్ని బాగా చిత్రహింసలు కూడా పెట్టారు. మామూలుగా చంపలేదు వాళ్ళు, చిత్రహింసలు కూడా చేసి నా హస్బెండ్ని చంపారు. సో చంపిన ఉరేసి చంపారు.
దారుణం.
దాని తర్వాత బండరాయితో కొట్టారు తలంతా, అదంతా బతుకున్నప్పుడే కొట్టారని చెప్తున్నారు. దాని తర్వాత అతను చనిపోలేదని మళ్ళీ ఉరేసి చంపేశారు. చనిపోయినా కూడా బాడీని డిక్కీలు వేసుకొని తిప్పారు నల్గొండ అదంతా కూడా. దాని తర్వాత వాళ్ళ నానమ్మ దగ్గరికి తీసుకొచ్చి ఇందాక చెప్పినట్టుగా ఆమె కసి తీరడం కోసమే నానమ్మ నాకు ఆ డెడ్ బాడీ కావాలి, నేను వాడిని చూడాలి, చనిపోవడాన్ని చూడాలి అని చెప్పి ఆమె దగ్గరికి తీసుకొచ్చారు. ఆమె కక్ష తీర్చుకునింది అతని డెడ్ బాడీ మీద, కాళ్ళతో తన్నుతూ ఇవన్నీ చేసింది. సో వీళ్ళొక కులపిచ్చి విపరీతంగా ఉంది, అందుకే ఇలా చేశారు అని భార్గవి వాపోతుంది. సో మా నాన్నమ్మని, మా నాన్నని, మా అన్నని ఉరి తీయండి అని ఆమె ఏడుస్తూ మాట్లాడుతుంది. ఇక్కడ ఏంటంటే చాలామంది ఫేస్బుక్లో అక్కడ కూడా కామెంట్లు ఏం చేస్తున్నారంటే, ఎంతో ప్రేమగా పెంచుంటారు కదా కూతుర్ని, అలాంటి అమ్మాయి వాళ్ళని ధిక్కరించి ఇష్టం లేకుండా అట్లాంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఎవరైనా కూడా ఏం చేస్తారు, చంపిన తప్పు కావచ్చు కానీ ఈ అమ్మాయి చేసింది కరెక్టా, ఇలాగ మాట్లాడుతుంది. ఇది రాంగ్ యాటిట్యూడ్ ఖచ్చితంగా. ఎందుకంటే ఇదేదో పిల్లలు తల్లిదండ్రుల ఆస్తి కాదు, వాళ్ళకు కూడా ఇండిపెండెంట్ ఆలోచనలు ఉంటాయి. వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వీళ్ళు వ్యతిరేకించుంటారు. ప్రతి జనరేషన్లో కూడా ఇది ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా మనం ఏంటంటే మనం కన్వీనియంట్గా మర్చిపోతుంటాం మన పేరెంట్స్ని, మనం కూడా వాళ్ళు చెప్పినట్టే 100% ఫాలో కాము. మళ్ళీ మన పిల్లలు ఫాలో కాకపోతే మాత్రం మనకు కోపం వస్తుంది, మనం చెప్పినట్టు ఏం లేదు అని. సో ఇది జనరల్గా జరిగేది. కనీసం ఈ మనం ఒక ఆధునిక సమాజంలో ఉన్నాము, ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, వాళ్ళని గైడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంత తప్ప వాళ్ళని చంపేసే హక్కు ఎవరికి లేదు. చంపడం అనేది లీగల్గా తప్పు, లీగల్గా అది ఇప్పుడు మర్డర్ కిందకు వస్తుంది. వీళ్ళందరికీ కూడా ఉరిశిక్ష నేరం, అది ఉరిశిక్ష వరకు కూడా నేరం. రెండోది ఏంటంటే SC ST atrocities act కూడా వాళ్ళ మీద ఇప్పుడు పెడుతున్నారు, అది కూడా సివియర్. మూడోది అన్నిటికంటే ఇంపార్టెంట్, ఏ పరువు కోసం అయితే చంపారో ఆ పరువు ఇవాళ ఏమైంది?
అవును సార్.
పరువే కాకుండా మొత్తం జీవితాలు రూయిన్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి అక్కడ ప్రణయ్ అమృత హత్యలో కూడా మారుతిరావు తన పరువు పోతుందని వాళ్ళిద్దరు నిజానికి కానీ ఈయన ధైర్యంగా మళ్ళీ ఈయన సమక్షంలో పెళ్లి చేసుంటే నిజానికి ఈయనకి మంచి పేరు వచ్చి ఉండేది, అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు, మనవడు మనవరాలతో ఆయన ఆడుకుంటూ ఉండేవాడు, హ్యాపీగా ఉండేది.
అవును. అవును. ఉమ్, అవును.
కానీ ఆయన ఏం చేశాడు, ఒక కోటి రూపాయలు 2 కోట్లు ఖర్చు పెట్టి కూతురు ప్రాణప్రదంగా ప్రేమించిన అబ్బాయిని, అది కూడా కూతురు ప్రెగ్నెంట్గా ఉంటే చంపించాడంటే అది సిక్ మైండ్ తప్ప ఇంకొకటి లేదు. మైండ్ వాళ్ళకి సిక్ అయిపోతుంది, ఒక కళ్ళు బ్లైండ్ అంటే అంటారు కదా, అలాగే వాళ్ళకి ఏమీ ఇంకా రీజనింగ్ ఏముండదు, ఆ ఎమోషనల్గా వాళ్ళు దాంట్లో ఉండిపోతారు, ఆలోచించరు.
ఉమ్,
అంటే మనం పరువు కోసం అని చెప్పి చంపితే రేపు పరువు ఉండదు, మన బిడ్డ ఉండదు, మనకు కూడా అది మనం జైలుకి పోతాం. సో చివరికి ఆయన ఏం చేసుకున్నాడు, ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు మారుతిరావు. ఇప్పుడు ఏమయ్యారు, ఆ తల్లికి తన బిడ్డకి భర్త లేడు, తన భార్యకి భర్త లేడు. సో ఇద్దరు స్త్రీలు విధవలు అయిపోయారు, ఇద్దరు స్త్రీలు మగవాళ్ళు లేకుండా అయిపోయారు.
అవును సార్. అవును.
సో వాళ్ళ జీవితాల్లో మొత్తం దుఃఖం మిగిలింది. ఇప్పుడు ఆ బిడ్డకు కూడా తండ్రి లేకుండా బిడ్డ పుట్టాడు. సో ఇలాగా ఇప్పుడు ఈఎంఐది అంతే, భార్గవి వీళ్ళు జైలుకి వెళ్ళారు, భార్గవి భర్త లేకుండా అయిపోయింది.
ఉమ్,
సో ఎంత ఇది కొంత ఆలోచిస్తే బాధ ఉండొచ్చు ఖచ్చితంగా, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే తల్లిదండ్రులుగా బిడ్డ ఇలా చేసినప్పుడు బాధ ఉంటుంది.
ఉమ్,
నేను చాలాసార్లు చెప్తుంటాను, నాకు ఆ మధ్య కూడా మా ఊర్లో కూడా మా ఊరు దగ్గర ఒక అబ్బాయి ఇట్లాగే ఎస్సీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అతను నన్ను సలహా అడిగాడు, ఊర్లో ఉంటే నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తే నేను కూడా సలహా ఇచ్చాను, మీరు ఊర్లో వద్దు, మీరు ఎక్కడికన్నా వేరే టౌన్కి వెళ్ళి కాపురం పెట్టుకోండి, ప్రశాంతంగా మీకు ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది అని చెప్పి.
ఉమ్, ఉమ్, అవును సార్. ఉమ్,
చాలాసార్లు ఏం చేస్తారంటే పిల్లలు కూడా తెలియక, ఇప్పుడు అమృత వాళ్ళు కూడా చేసిన తప్పు ఏంటంటే అక్కడే కాపురం పెట్టడం, ఆయన ఎదురుగానే వీళ్ళు ప్రీ వెడ్డింగ్ వీడియోలు చేసి దాన్ని సోషల్ మీడియా ఇంకా రెచ్చగొట్టే కార్యక్రమాలు అవసరం లేదు.
ఉమ్, తిరుగుతూ ఉమ్, అవును సార్.
కావాలని రెచ్చగొట్టడం అంటే అర్థం చేసుకోవాలి హ్యూమన్ బీయింగ్స్ వాళ్ళు కూడా, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతుంటారు, దాన్ని మనం ఎలా ఫేస్ చేయాలి అనేది అర్థం చేసుకోకుండా ఇక్కడ కూడా అదే జరిగింది. ఈ అమ్మాయి అబ్బాయి అక్కడే సూర్యాపేటలోనే కాపురం పెట్టి వాళ్ళ కళ్ళ ముందే ఇతను పంచాయతీలు చేస్తూ తిరుగుతూ బైకులు ఎక్కించుకుని అమ్మాయిని తిరుగు ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే రోజు ఆ గాయం ఒకటి, వాళ్ళకి ఆల్రెడీ ఒక గాయం అయింది, అది గాయం అవడం తప్ప ఒప్ప అని నేను చర్చించట్లేదు, అయింది.
అదే సార్. అవును.
దాన్ని నువ్వు ఇంకా పెంచినట్టుగా చేయడం అనేది ప్రాక్టికల్గా కరెక్ట్ కాదు.
ఉమ్,
మనం అనొచ్చు అవును మా ఇష్టం కదా, మన ఇష్టం ప్రకారమే జరగదు సమాజంలో. మనం అనేక విషయాలు మనం అర్థం చేసుకొని వాటిని డీల్ చేయాలి తప్ప నా ఇష్టం, నాకు ఫ్రీడమ్ ఉంది, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అనేది ఉండకూడదు.
ఉమ్, ఉమ్,
ఆ లవర్స్ కూడా ఆలోచించాలి, మనం ఒక పెళ్లి చేసుకున్నప్పుడు మన తల్లిదండ్రులకి ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు దీన్ని ఎలా డీల్ చేయాలి మనం అనేది వీళ్ళకి లేకుండా పోయింది. ఇప్పుడేమో అమ్మాయి నన్ను ఎప్పటి నుంచో బెదిరిస్తున్నారు, మరి బెదిరిస్తుంటే ఆ ప్రాణభయం ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఉండాలి కదా వీళ్ళు, అది తీసుకోలేదు.
అవును.
సో ఇవన్నీ అంటే మనం ఒక సంఘటన జరిగినాక ఎందుకు విశ్లేషిస్తామంటే దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, నెక్స్ట్ ఇలాంటివి జరగకుండా ఉంటే నేర్చుకోవాలి అనేది ఆలోచించాలి. అయితే ఇటువంటి పరువు హత్యలు నివారించడానికి చాలా సంఘాలు పనిచేస్తున్నారు. ఒకటి ఎడ్యుకేట్ చేయడము, రెండు